స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు. అంటే సినీ సినీ పరిశ్రమలో మీకు బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు, మీరందరూ బాగా దగ్గర కదా సార్?
బాగా క్లోజ్. నాతో అందరూ అలాగే ఉంటారమ్మా. ఎందుకంటే నేను ఎవరితోనూ ఏం కాంట్రవర్సీ లేదు, నాకు పోలేదు నేను పడతాను. అందరూ అంటారు ఏదో అవి అని, అందరూ కావాలని కూర్చో కూర్చొని కామెడీ చెప్పించుకుంటారు. సినిమాల మీద జోకులు చెప్తామంటే వాళ్ళు చెప్పించుకుంటారు. అందుకని నలభై సంవత్సరాలు బతకగలిగా. లేకపోతే కాంట్రవర్సీ అయితే ఎప్పుడు పంపించేవారు. ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది, అనాలంటే బోళ్ళు అనొచ్చు.
నిజమే కదా సార్, అంతే. అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ, ఎందుకంటే మీరు మీ మీ స్వానుభవాలే కదా.
ఏదో అర్హత అంటే ఇది.
మీరు పది పాతికేళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసిపారలేని విషయం.
ఆ రోజుల్లో మాండలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటే తమాషానా? టీవీ వస్తుందని ఎవరు అనుకున్నారు కదా. నాటకాలు మొట్టమొదటి అసలు రేడియో లేనిది మనం లేము.
అవును.
అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి, మైక్ని ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఒత్తు, ఎక్కడ కామా, ఎక్కడ ఫుల్ స్టాప్, ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా భాష.
అవును, అంతే.
కాబట్టి అక్కడ అది అది పునాది రాయి. తర్వాత ఈరోజు పునా పురోగతికి అదే పునాది రాయి. తర్వాత టీవీ. టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకు మాకే థ్రిల్, నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు. ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి, ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది, అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా. కానీ మనం నడిస్తే ఎట్లా ఉంటాం, మాట్లాడితే ఎట్లా ఉంటాం, అది ఎవరికి తెలియదు.
అవును అవును.
మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను థ్రిల్ ఏంటంటే రెండు నిమిషాలు. గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు. ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండగ వచ్చింది నాటిక, అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే. ఆ రికార్డ్ చేసి రే ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నాను చూపించాడు. పెద్ద యాంగ్షస్ ఏంటంటే నా బొమ్మ ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుందని. అంటే మనం నడిస్తే ఎట్లా ఉంటాం, మాట్లాడితే ఎట్లా ఉంటాం, ఎలా చూస్తే అట్లా అసలు తెలియదు కదా.
అవును అవును
చూసుకుంటే ఆ రెండు నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కళ్ళము నీళ్ళు వచ్చేసింది నాకు. అదొక అదృష్టం కదా ఆ రోజుల్లో అదేది.
అవును అవును అవును.
తర్వాత సినిమా ఇప్పుడు
సో అలా మీరు మరి సినిమా నటన మీకు అలా అమర్నట్టుగా అన్ని క్యారెక్టర్స్ అద్భుతంగా వచ్చి పడ్డాయి. ఒక్కొక్కటి ఒక ఒక రకం, ఒక అన్ని అన్ని రసాలు, అంటే మధ్య మధ్యలో నవరసాల్లో లేని రసాలు కూడా పండించారు మీరు.
అదే ఇప్పుడు ఒక మాట చెప్పినా నేను, ఆర్ట్ అనేది ఒకటి ఇచ్చేది కాదు, ఒకటి పెట్టేది కాదు.
చెప్పండి సార్.
వస్తుందా కొంత అబ్బాలి నీకు శరీరంలో శారీరకంగా అంటారే, నీకు నీకు ఒరిజినల్గా వస్తా ఉండాలి.
Kota Srinivasa Rao ఇప్పుడు ఇవన్నీ చూశారు, ఒకసారి దీవయ్య అన్ని ఫోటోలు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమవుతుంది, మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఎలా చేశాడు ఏంటి అని.
అవును, చాలా సార్.
ఇన్ని పాత్రలు పద్మశ్రీ దాకా ఇవన్నీ. ఇది దీనికి ఒక ఒక ఒకటి చక్కగా చెప్తాను నీకు. పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు, అర్థమైందా? పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ నా దగ్గర ఉంటే కుదరదు. ఆవగిందంత అదృష్టం కూడా ఉండాలి.
అది అవునవునవునవును,
ఆ రెండు కలిసి వచ్చిన వాడే Kota Srinivasa Rao అంటే.
అద్భుతం. మరి ఆవగింజంత అదృష్టం ఇప్పుడు ఎందుకు వెంటాట్లేదంటారు? ఎందుకు మీరు ఇంకా పాత్రలు వేయట్లేదు?
పద్ధతి మారిపోయిందమ్మా. ఇప్పుడు ఏదో మారింది, కాలం మారింది, జనరేషన్ మారింది అంటారు. జనరేషన్ ఏం మారలా. సూర్యుడు తూర్పునే ఉదయిస్తున్నాడు, పడమటనే అస్తమిస్తున్నాడు. పాఠ్యం ఇదియా తదియా వాడుతున్నాం, చేస్తాం, వైశాఖం చేస్తాం, ఆషాఢమని వాడుతున్నారు. అమావాస్య కూడా క్యాలెండర్ చూస్తే రెండు నిమిషాలు అటు ఇటు అటు ఇటు వస్తుంది. అన్ని మతాల్లోనూ ఒకటే భావం ఉంటుంది, అన్నీ ఉన్నాయి.
అవును.
అవేం మారలా. మరి ఇంకా కాలం మారిందంటారు ఏంటి? మనం మారాం. ఎన్టీ రామారావు మొట్టమొదటి యాభై ఏళ్ళప్పుడు, అరవై ఏళ్ళప్పుడు శ్రీదేవితో డ్యాన్స్ చేసే రోజున ఎలిఫెంట్ బాటంలోని ఇంత లూజ్ ఉండేది ప్యాంటు. అది వేసుకుని రోడ్డు మీద నడుస్తుంది, దుమ్ము నడిచేది. అది వేసుకుని డ్యాన్స్ చేస్తుంటే అబ్బా రామారావు ఏం చేశాడో, దుమ్ము లేకొట్టాడు డ్యాన్స్ అని. పిచ్చిదనం, మన చిన్నతనం కదా.
అవును,
ఆ తర్వాత ఏమైంది, టైట్ ప్యాంట్ వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చింది, చించుకోవడం వచ్చింది. చక్కటి వాడు వెయ్యి రూపాయలు పెట్టి ప్యాంటు కొనుక్కోవడం, ఇక్కడ అక్కడ మోకాళ్ళ మీద అక్కడ చించు చింపుకుంటున్నారు.
వాళ్ళే చింపుకుంటున్నారు. అవును.
కాబట్టి మనం మారాం, కాలం ఎక్కడ మారింది? అది జనరేషన్ మార్పు అంటారు. అన్నీ ఒకటిదే.
ఈ మధ్య వచ్చిన సార్ సినిమాలో ఏమన్నా మీరు థియేటర్లో చూడడం వీలైందా? మీకు వీలు పడిందా?
ఏది
ఈ మధ్య వస్తున్న సినిమాలని థియేటర్లో చూడడం వీలు పడిందా?
నేను ఎక్కడ వెళ్ళనండి, వెళ్ళట్లా.
సలార్ వచ్చింది, అంతకుముందు పుష్ప, ఏమి అసలు?
ఎందుకంటే వెళ్ళినా మన సుఖం ఉండదు. ఏం కోటగారు ఈ మధ్యన రావట్లేదు, ఏంటి మీరు లేరు సినిమాల్లో, అది ఇది అని ఈ ప్రశ్నలు ఎక్కువ అవుతాయి. మన చూడని ఎవరో వాళ్ళు సరిగ్గా చూడరు, అందుకని దూరంగా ఉంటాం. అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళటానికి కూడా నాకు భయం, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పాడవుతుంది. అది అది
అవును అవును. కానీ సార్ మీకు నచ్చుతున్నాయా ఈ మధ్య వస్తున్న సినిమాలు? మీరు ఏం వింటున్నారంటే అప్పటికి ఇప్పటికి ధోరణి మారింది అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ బాగా ముందుకు వెళ్ళిపోయాయి, దూసుకెళ్ళిపోయాయి అంటున్నారు కదా సార్.
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. అది రిలీజ్కి ముందు part one part two release ముందు ఆరు నెలల ముందు నుంచి మనకి బాహుబలి బాహుబలి అని ఉంచారు. దానికి తగ్గట్టుగా విజయం పొందింది, ప్రపంచ ఖ్యాతి పొందింది, దర్శకులకి అందరికీ పేరు వచ్చింది, అందరికీ బాగుంది. కాదండి అంటలా. ఇప్పుడు ఎవరైనా చెప్పుకుంటున్నారా కదా? మరి అంత గొప్ప సినిమా కదా, మరి ఎవరు చెప్పుకోరే? మరి అదే ఓల్డ్ మాయాబజార్ తీసుకొచ్చామనుకోండి, ఇవాళ ఆరే ఆరేళ్ళ కుర్రాడి దగ్గర నుంచి అరవై ఏళ్ళు మో ముసలాడి దాకా అందరూ వెళ్ళి కూర్చుంటారు.
ఇప్పటికి
ఇప్పుడు దాంట్లో ఆ తివాసీటు వెళ్ళటం, రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు ఆ తాంబూలం వేసుకోవడం, పట్టా మీద కూర్చోవడం, అది లేవటం, నెమ్మదిగా వెనక్కి జరగకుండా అది మళ్ళీ ఇటు రావటం, కర్రలు వాటంతా నడిచి వెళ్ళటం, చెప్పులు నడిచి వెళ్ళటం, ఆ షాట్ తీయమనండి ఇప్పుడు తీస్తారు, కానీ కోట్లు ఖర్చు పెడతారు.
తీలేరా?
అప్పుడు ఇంతే ఉండే టెక్నిక్, కానీ చూపించారు
అవును
కదా.
అవును సార్.
కాబట్టి నేను అందరికీ అదే చెబుతున్నాను, ఆ సినిమాలు చూస్తే అంటే ఓల్డ్ is gold అంటారు. మీకు ఓల్డ్ is gold అనే తెలుసురా, మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందన్న. ఏమిటన్నాడు? Gold never become old,
అద్భుతం. అవును.
gold never become old. అందుకే పాత బంగారం అంటారు. అది ఆ తేడాలు కనిపెట్టాలి, అవి తెలుసుకునేటువంటి జ్ఞానం ఉండాలి, చెప్పేవాడి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు లేవు కదా అది.
అవును.
అప్పుడు డైరెక్టర్ చెప్పినట్టు చేసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్టర్ ఏముంది, డ్యాన్సులు గిన్సులు అన్నీ హీరోనే అయ్యా డామినేషను. మరి క్వాలిటీ అది. తర్వాత నిర్మాతలు కూడా నా ప్రొడక్షన్ బయటికి వెళ్తుందంటే బలానా కంపెనీ నుంచి సినిమా అంటే రామానాయుడు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ పెద్ద పిఏపి సుబ్బారావు గారు, కేవీ రెడ్డి గారు, ఈ సంస్థలు ఏమిటి? ఆ సంస్థల్లో సినిమా వస్తుందంటే ఒక ఒక స్టాండర్డ్ ఉందని లెక్క, ఒక పద్ధతిగా. నువ్వు కనిపెట్టారు లేదు, ఎవరు చెప్పరు ఈ విషయం. ఎవరు కని ఇప్పుడు నువ్వు విజయ సంస్థ సినిమాలన్నీ చూసావు కదా, ఏ సినిమాలో అన్నా మనిషి చచ్చిపోవడం కానీ తగలేయడం కానీ చూపించారు నీకు? ఏంటి చెప్పు. ఆ సినిమాలు ఏంది?
మీరు చెప్తుంటే మరింత స్ఫురిస్తోంది. అదే మీరు చెప్తుంటే గుర్తొస్తోంది అది చేయలేదని.
ఎక్కడన్నా ఉందో ఏ సినిమాలో అన్నా లేదు కదా. మరి సక్సెస్ అయినాయి. మనిషి పోయాడని ఒక డైలాగులో చెప్పడం అంతే తేడా, పిచ్చి పిచ్చిగా చూపించడం లేదు. ఇప్పుడు ఏమిటో మంటలు పెట్టడం, దాంట్లో అది ఫేస్ చూపించడం, దాని మీద డైలాగ్ చెప్పడం, ఏదో క్రోధం, ఇవన్నీ యారగెన్స్ చెప్పాలంటే అవేం లేకుండా ఎడ చేశారు. కాబట్టి ఆ స్టాండర్డ్ స్టాండర్డ్ స్టాండర్డే, డిక్షనరీ is dictionary.